Teacher meeting, mega parents teacher meeting. గతంలో ఏ రోజన్నా ఎప్పుడన్నా జరిగిందా? ఇది జరిగిందా? ఎన్ని సంవత్సరాల కింద జరిగింది? ఎన్నో మీటింగ్ ఇది? ఎన్నో మీటింగ్? Third meeting. Third meeting. In past జరిగిందా? దానికన్నా ముందర జరిగిందా? ఎప్పుడన్నా జరిగిందా? జరగలే. ప్రైవేట్ స్కూల్స్లో ఎప్పటి నుంచో ఉంటాయి. కానీ మన ఒక యువనేత, who is our honourable education minister? Who is? మీకు తెలియదా? Our honourable education minister Nara Lokesh గారు ఆలోచించి ఒక విద్య సక్సెస్ఫుల్ కావాలంటే, ఎడ్యుకేషన్ సక్సెస్ కావాలంటే, ముఖ్యంగా మమ్మల్ని జన్మనిచ్చిన తల్లిదండ్రులు, ఆ తర్వాత మనలో మానవతని పెంచే ఎవరు? ఎవరు? స్కూల్ పెంచుతుందా? పేరెంట్స్ పార్ట్ చెప్పేశాను. సెకండ్ పార్ట్ ఎవరు? టీచర్స్. ఆ తర్వాత మీ పాత్ర. పేరెంట్స్ రెడీగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. టీచర్స్ సిద్ధంగా, మనం వినాలి అది. Both side. क्या है आपके स्टूडेंट्स, आपके बच्चे कैसे हैं? ఎలా ఉన్నారు మీ పిల్లలు? Discipline 100%, no complaint. మీ పిల్లలు ఎలా ఉన్నారు? మొబైల్ చూస్తారా? చెప్పలేకపోతున్నాం. ఈరోజు ఎక్కడ చూస్తే, రాష్ట్ర నలుమూలల్లో చూసుకుంటే కూడా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. జరుగుతుందా లేదా? ఒక పండుగ వాతావరణం లాగా క్రియేట్ చేయాలా మీరు? నెక్స్ట్ దయచేసి మీరు కూడా ఒక టీమ్గా ఏర్పడి మరి మనం ఒక అబ్బాయికి పెళ్లి చేస్తే ఊరూరు తిరిగి, వాడవాడ తిరిగి అందరికీ ఇన్విటేషన్స్ ఇస్తాం, ఇస్తామా లేదా? ఇది అందరు భవిష్యత్తు. ఎందుకు రాలేదమ్మా తల్లి? ఎందుకు రాలే? పనికి. రీజన్ कौन सा एग्जाम మా? సరే, ఆపక్ లిఖానే లేకే గए. ఓకే, ఊరికి వెళ్ళింది. ఏ పని? ఓకే, పని చేయాల్సిందే, ప్రతి ఒక్కరు చేస్తారు, ఏదో ఒక పని చేయాల్సిందే. But today is our function, our function. మీకోసం ఇంతమంది వచ్చారు, ఏఎస్ఐ గారు కూడా వచ్చారు, మండల కన్వీనర్, ఇక్కడ ఉన్న నాయకులు వచ్చారు.
హోంవర్క్ చేస్తున్నారు కానీ క్లాసులో ఏ క్వశ్చన్ ఇచ్చినా చదవడం అయితే లేదు.
చదివి నేర్చుకోవడం లేదు.
నేర్చుకోవడం లేదు, ఓన్లీ రాస్తారు, రాసుకొని తీసుకొస్తారు. మూగ జీవాలు కాదు కదా మనము. భగవంతుడు అల్లా ఇచ్చినారు కదా మనకు నోరు, చదవడానికి రాదా? Please say, tell me. చదువుకోవాలి. ఈ బిల్డింగు, ప్రభుత్వము, ప్రభుత్వ యంత్రాంగము, head master, teachers, subject teachers, science, social, marks, maths, ఇవి అన్నీ ఉన్నాయి కదా. వీళ్ళందరూ పని చేస్తున్నారు కదా లాంగ్వేజ్ మీద, ఇంగ్లీష్ లాంగ్వేజ్, తెలుగు, మీకోసమే కదా. డెఫినెట్లీ మీరు ఈ కార్యక్రమానికి మీ తల్లిదండ్రులకి తీసుకురావాలని అనుకుంటే తప్పకుండా వస్తారు వాళ్ళు. రావాలా మమ్మీ, రావాలి డాడీ అని మనం చెప్పాలి, రిక్వెస్ట్ చేయాలి, పట్టుపడాలి, అప్పుడే వస్తారు. అవునా కదా? అవునా కదా? జాగ్రత్తగా ఉంటారా? నెక్స్ట్ మన జీవితాన్ని చూస్తూ చూస్తూ ప్రమాదంలో వెయ్యకూడదు. ఓకే, నీకు నేను చూస్తుంటే నువ్వు అక్కడ చూస్తే ఏమర్థమవుతుంది? ఐ కాంటాక్ట్ పర్ఫెక్ట్ ఉండాలి. నువ్వు ఐ కాంటాక్ట్, నీ ఐ కాంటాక్ట్ కరెక్ట్ ఉంటే అప్పుడు మీ కాన్సెప్ట్.